ఆటో
ఉందా? అండర్ పాస్ ఉందా? ఇప్పుడు మనం చేయాలి అండర్ పాస్ ని.
సార్ అది ఒకటి చేయండి.
ప్రతిపాదనలు పెడదాం మనం, రైల్వే వాళ్ళకి అడుగుదాం మనం గట్టిగా.
కంపల్సరీ చేస్తే ఆధునిక ఇబ్బంది అనేది
అండర్ పాస్ చేస్తే ఈ సమస్య
పాదచారులకు ఇస్తే చాలు సార్.
వ్యవసాయ మార్కెట్ కి మెయిన్ గేట్ అది. చేసుకుని తినే వాళ్ళు కానీ, రైతుకు రావడం కానీ పోవడం కానీ
వచ్చే వాళ్ళందరూ ఆ బ్రిడ్జి మీద రావాలి సార్, లేకుంటే ఈ బ్రిడ్జి పైన
ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది సార్.
ఎక్కువైంది సార్,
ఇక్కడ వచ్చే మనుషులు అక్కడ పోయినారంటే చాలా జామ్ అయిపోతుంది.
ఇది చేస్తే అది కొంచెం లోడ్
మూసిన గేట్ల ప్రాంతాల్లో రైల్వే గవర్నమెంట్ అండర్ పాస్ ఇస్తుంది సార్.
నువ్వు చేసేది ఒక పని మంచిదంటే అది నలుగేట్ తెరిపించాలి సార్. నలుగేట్ తెరిపిస్తేనే ఏ సమస్యలు ఉన్న మార్కెట్.
ప్రభుత్వానికి రాసి ఆ పని మొదలు పెడతాను అందరికీ మంత్రులు.
చేయండి సార్, ఇంకేం లేదు.
ఏం మామ బాగున్నావా?
నాకు మామ కాదు సార్,
నాకు మామ కాదు, నీ ఎవరికే మామ.
సార్ అది ఒకటే చూడండి సార్, అది ఒకటే చూడండి సార్. అంతా ఆ గేటు అది
చూస్తానా?
ఎద్దుల బెండ్లు రాత్రి ఇట్లే ఎక్కాల, ఆ బ్రిడ్జి ఎక్కాల, ఈ బ్రిడ్జి ఇక్కడ పని చేసింటారు, ఆ బ్రిడ్జి అన్ని ఎక్కాలి, ఈ బ్రిడ్జి అన్ని ఎక్కాలి.
మళ్ళీ ఆ బ్రిడ్జ్ లో కూడా గుంతలు పెద్ద పెద్ద గుంతలు కదా,
ఎద్దులకి చాలా ఇబ్బంది అయింది సార్.
అన్న పెద్ద పెద్ద గుంతలు ఎట్లున్నాయి చెప్పండి మళ్ళీ.
అది గేట్ ఉంటే 1 కిలోమీటర్ మార్కెట్ లో వస్తాం, పనిచేస్తాం. అది గేట్ బంద్ ఉంటే 4 కిలోమీటర్ రావాలి మనం.
ఎక్కువ వాల్మీకి నగర్, విక్టోరియాపేట లాంటి వస్తారు సార్ అందరూ, అంత దూరం వస్తారు.
ప్రతి ఒక్క హమాలీ సైకిల్ వేసుకొని వచ్చే కూడా సార్.
రావాలి సార్, అదే వాళ్ళకి ఇబ్బంది
గేట్ ఎగరాలి సార్, అది కానీ గేటు చాలా ఇది గోడ కట్టారు,
అది కూడా 4 కిలోమీటర్ల లాంగ్ లో రావాలి సార్.
చెప్పినారు, నాకు మైండ్ లో పడింది, నేను పని మొదలు
సార్. ఏమని దయచేసి మొక్కి చెప్తా, నా గేట్ సార్. మేము అదే సార్, మాకు ఏం ప్రాబ్లం లేదు. ప్రతి ఒక్కరికి చేసుకుని తినేవాళ్ళు కానీ లేబర్ కానీ, ఇప్పుడు లేడీస్ ఇక్కడ నుండి పనికి పోయేటప్పుడు గేట్ దాటిపోవాలి సార్.
అది గేట్ ఓపెన్ ఉంటే మాకు అమరావతి కింద సేఫ్టీ సార్. ఏదైనా ఎమర్జెన్సీ వస్తే బండి ఉండాలి సార్.
సార్ ఇక్కడ
ఎక్కాల, ఈ బ్రిడ్జ్ ఎక్కాల, మనకి ఛాన్సే లేదు. గేట్ ఉంటే తొందరలో పోయి ఏదైనా ఒకటి చూపించుకునే బాగుంటుందని మాకు.
నేను ఇప్పుడు లేబర్ ఆడవాళ్ళు కూడా పనిచేసింటారు సార్, గేట్ దాటిపోవాలి సార్.
గేట్ మీద ఫోకస్ పెడదాం, మళ్ళీ గట్టి గట్టిగా అడుగుదాం
సార్. అందే మాకు కావాల్సింది.
గేట్ రోడ్డు
ఆటో, టూ వీలర్, cycle, road కూడా కానీ అది సార్ పెద్ద ఇంతవరకు ఉంది సార్. బయట ఆల్రెడీ బండి పడింది సార్.
నేను రోడ్డు గేట్ రెండు
ముందు కనపడదు, ఎద్దులు పోయి దాంట్లో పడిపోతుంది.
ఏం లేదు, కష్టం చేస్తాం.
100 బండ్లు ఉంటారు సార్, 100 బండ్లు ఇట్లా
సార్. ఎద్దులు 4 కిలోమీటర్లు లాంగ్లో రావాలి చూడు సార్. అదంతా ఏం 4 కిలోమీటర్లు ఇట్లా వస్తే 1 కిలోమీటర్ మార్కెట్లో ఉంటాము.
మేము చేసుకుని తిన్నకే ఉండేది, వేరేది ఏం పని లేదు.
4 కిలోమీటర్లు
రాత్రి రాత్రి సార్ ఎవరు చెప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ రాత్రి రాత్రి గేట్
వాళ్ళు చెప్పినారు అన్నా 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 వాళ్ళు చెప్పినారు.
రైల్వే గేట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సార్, చీమన్ ఉండు డబ్లింగ్ లైన్ అయిపోయిన ప్రాంతాల్లో యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్న దానికి మానవ ప్రమాదాలు తప్పించడానికి గేటు మూసేయాలని ప్రతిపాదన మంచిదే సార్, ప్రతిపాదన అట్లాంటిది. అయితే మూల గుంతకల్ నుంచి రాయచూరు డివిజన్లో గేట్లన్నీ మూసేసి అండర్ పాస్ ఇస్తున్నారు సార్. ఇక్కడ ఆర్ఓబి ఉన్నందుకు అండర్ పాస్ వదలలేదు సార్.
గేటు మాత్రం అట్లాగే మూసేస్తుంది.
ఆ గేట్ మూసేసినారు సార్. అక్కడ ఒకటి అండర్ పాస్ అని అప్పట్లో డిమాండ్ చేసి ఉంటే బాగుంటుంది సార్.
ఇప్పుడు గేట్ని మనం సైరన్లు పెట్టి తెరిపిస్తే సులభం కదా.
కరోనా వచ్చా ఆగిపోయాయి సార్. లేదు సార్, ట్రాఫిక్ సమస్య హెవీ సార్.
అవును,
గేట్ వేసే లోపల వెహికల్ దూరిపోతాయి సార్. ట్రైన్ స్టార్ట్ అయి ఉంటుంది, ఒకసారి ట్రైన్స్ ఆగిపోయిన సందర్భాలు ఉన్నాయి సార్. ఆ ట్రాఫిక్ ట్రాక్ మీద నిలబడి వాహనాలు జామ్ అయిపోయి, అదే అండర్ పాస్ చిన్న వెహికల్స్ అయితే
అయినా ఇప్పుడు అట్లా కాదులేనా, ఇప్పుడు అట్లా కాదు,
అండర్ పాసే పెట్టాల.
అండర్ పాస్ బెటర్ సార్.
ఇప్పుడు అట్లా కాదు. ఎందుకంటే బ్రిడ్జ్ ఉంది కాబట్టి కొన్ని లేవు పోయింది సార్,
రైట్, ఉంటా
కింద వదిలితేనే బాగుంటుంది.
కొన్ని సింపుల్ మాత్రం పోతుంది సార్. గేట్ పట్టించుకున్నారు సార్.
అదొక్కటే చేయబా మాకు ఆ రోడ్డు ఒకటే sir, road main road gate
అడుగుతా, గట్టిగా అడుగుతానమ్మా,
లేదంటే మాకు చాలా ఇబ్బంది వచ్చేకి పోయేకి. నేను.
గట్టిగా అడుగుతాను. ఆదోని వ్యవసాయ కమిటీ మార్కెట్ యార్డ్ మనం అందరికీ తెలిసిందే. ఆదోనికి ఇది గుండెకాయ లాంటిది. రైతులందరూ కూడా వాళ్ళ ఉత్పత్తులన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ ట్రేడింగ్ చేసుకుంటారు, అమ్ముకుంటారు, మంచి ధరకు పోతాయని ఆశిస్తూ దీనికి ప్రత్యేకంగా స్టాఫ్ ఉన్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళ ఉత్పత్తుల్ని కొని బయటికి పంపించే ఏర్పాట్లు చేసి ఉన్నాయి. సీజన్ ఇంకా పత్తికి సంబంధించిన సీజన్ ఇంకా స్టార్ట్ కాలేదు. ఇప్పుడు వేరుశనగ సుమారుగా రోజుకి 4000 టన్నుల వరకు బస్తా, 4000 బస్తాల నుంచి 5000 బస్తాల వరకు వస్తూ ఉంది. దాన్ని ట్రేడింగ్ జరుగుతూ ఉంది. అట్లాగే వివిధ వ్యవసాయ ఉత్పత్తులు కూడా వస్తూ ఉన్నాయి. 2 రోజుల కిందట మనం చూసాం, నీళ్ళు వచ్చి బయట ఆరేసుకోనటువంటి వేరుశనకాయ విత్తనాలు కొట్టుకుపోయినాయి, నష్టపోయిన రైతులు. దాన్ని ఏదో రకంగా బయ్యర్స్ కొని కంప్లీట్ చేశారు. నేను ఆ రోజు ఊర్లో లేకున్నాను కాబట్టి ఈరోజు దీన్ని ఒక రివ్యూ మీటింగ్ చేద్దాం. వ్యవసాయ మార్కెట్ కమిటీ మీద ఇక్కడ జరుగుతున్న యాక్టివిటీ మీద ఒక రివ్యూ చేద్దామని ఈరోజు ఇక్కడ అందుబాటులోకి వచ్చినాను. ఒకటి, ఇమీడియట్గా రైతులు మళ్ళీ అంటే మొన్న జరిగినట్టుగా మళ్ళీ జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాటి మీద దృష్టి పెట్టాం. దానికి గట్లు కట్టమంటారా, లేకపోతే కాలువల్లో పుడికి తీతం అంటారా, ఇంకోటి ఇంకోటి అంటారా. ఇవి ఈ నెల రోజుల్లో మళ్ళీ వర్షాలు రావాలి. యాక్చువల్గా ఇంకా వర్షాకాలం నడుస్తూ ఉంది. వెంటనే భయం వేస్తూ ఉంది కూడా, మొన్న జరిగినట్టు ఇలా జరిగితే ఏమవుద్దో అనే భయం కూడా ఉంది. జాగ్రత్తలు తీసుకోమని చెప్తా ఉన్నాం. వ్యవసాయ మార్కెట్ కమిటీ అధికారులు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నారు రైతులకందరికీ, దయచేసి పచ్చిగా ఉన్నటువంటి వేరుశనక్కాయ తీసుకురావద్దు.
ఇక్కడికి తెచ్చి ఎండలో ఎండబెట్టాలనే కోరిక వద్దు. ఇక్కడ తగినంత రక్షణ ఉండదు, తగిన విధంగా ఏర్పాట్లు ఉండవు. ఏర్పాట్లు టార్పాలు ఉన్నాయంటున్నారు, లేకపోతే పెద్ద గ్రౌండ్ ఉంటుంది చేసుకోవడానికి, కానీ సడన్గా వర్షం పడితే వాళ్ళకు కూడా కంట్రోల్ ఉండదు. కాబట్టి దయచేసి రైతులకు వీలైతే ఇంటి దగ్గరే శుభ్రంగా ఆరబెట్టుకొని అన్ని జాగ్రత్తలు తీసుకొని ఎండిన శనక్కాయని
మంచి ధర కూడా వస్తుంది.
మాత్రమే మార్కెట్కి తీసుకురండి. ఎండిన శనక్కాయకున్నటువంటి ధర పచ్చి శనక్కాయకి రాదు.
ఇప్పుడు 7,000 ఉంటే అది 10, 11, 12,000.
మామూలుగా తడిసినటువంటి లేదా పచ్చి విత్తనాయ 7,000 రూపాయలు, వేరుశనక్కాయలు 7,000 రూపాయలు అట్లా ఉంటే ఎండిన వేరుశనక్కాయ 11-12 వేల రూపాయలు ఉంటుంది మంచి క్వాలిటీ అని చెప్తా ఉన్నారు అధికారులు. రైతులు దయచేసి ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. రెండోది, రైతులకు సంబంధించిన వసతుల మీద కూడా మేము ప్రత్యేకంగా ఈసారి దృష్టి పెడతాం. నేను చెప్పాను, ఇక్కడ కొన్ని టాయిలెట్స్ నిర్మించాలా, మంచినీళ్ళ సౌకర్యం ఒక దగ్గర చాలా బాగుంది, వాటిని మిగతా చోట ఎక్స్టెండ్ చేయాలి. అలాగే కొంచెం గట్లు కట్టడం ఇమీడియట్గా సాధ్యమవుద్దా, ఎందుకంటే నీళ్లు వస్తే లోపలికి పోకుండా గట్లు కట్టడానికి సాధ్యమవుద్దా, వీటి గురించి ఇమీడియట్గా ఈరోజు నిర్ణయం తీసుకొని టెండర్లు పిలిచే పని మొదలు పెడదాం. గత 5 సంవత్సరాలుగా కాంట్రాక్టులకు పనులు చేస్తే డబ్బులు రావు అనే ఉద్దేశంతో ఎన్నిసార్లు టెండర్లు పిలిచినా, చిన్న చిన్న పనులు పెద్ద పెద్ద పనులు పిలిచినా ఎవరు కాంట్రాక్టులు రాలేదు. శాంక్షన్డ్ అమౌంట్ ఉంది, కానీ ప్రభుత్వం డబ్బులు ఇస్తుందో లేదో అనే ఉద్దేశంతో కాంట్రాక్ట్ చేసిన వాళ్ళంతా నష్టపోయినారనే ఉద్దేశంతో ఎవరు కూడా రాలేదు అని అధికారులు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు అన్నింటినీ మళ్ళీ కూడా రీజువనేట్ చేస్తా ఉన్నాం, అన్నీ నార్మల్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాంట్రాక్టర్లు అందరూ బ్రహ్మాండంగా ఇప్పుడు చేసుకోవచ్చు. ఇప్పటి నుంచి మేము ఇచ్చే కాంట్రాక్టులు దేనికి కూడా డబ్బులు ఆపడం కానీ, డబ్బుల్ని లేటుగా పే చేయడం కానీ లాంటివి ఏమీ ఉండవు. కాబట్టి కాంట్రాక్టర్లు దయచేసి వచ్చి ఈ పనులన్నింటినీ పాల్గొని మీరు సంతోషంగా కాంట్రాక్టులు చేసుకొని డబ్బు పొందండి. ఇంకొక విషయం ఏంటంటే దీన్ని ఇప్పుడు ఇంకా సీజన్ మొదలు కాలేదు, ఇంకా 2 నెలలు సీజన్ టైం ఉంది. ఈ 2 నెలల్లో ఏమేమి రిపేర్లు చేయగలమో అన్నీ చేస్తాం. ఇప్పుడు కొన్ని మరుగుదొడ్లు ఇంప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. రైతులకు సంబంధించిన విశ్రాంతి భవనం ఒకటి ఉంది. రైతులు ఎప్పుడన్నా అక్కడి నుంచి వచ్చినప్పుడు విశ్రాంతి కోసం ఉండాల్సిన భవనం అది పూర్తిగా పాడైపోయింది అంటున్నారు. దాన్ని నార్మల్ చేసే ప్రయత్నం చేస్తాం. నంబర్ ఆఫ్ టాయిలెట్స్ నిర్మిస్తాం, మరుగుదొడ్లు నిర్మిస్తాం. వాళ్ళు ఇక్కడ కూలీలు కూడా స్నానం గినం చేయడానికి అవసరమైన విధంగా మరుగుదొడ్లు నిర్మించాలనే ఆలోచన చేస్తా ఉన్నాం. ఇంకా ఈ రోడ్లని లేదా రోడ్డు పైకి వచ్చింది, పక్కన ఉన్నటువంటి షాప్స్ లేదా అంతా కిందకి వెళ్ళిపోయినాయి. దాంతో నీళ్ళని రోడ్డు మీద పడి నీళ్ళని మళ్ళీ షాపులోకి పోతా ఉన్నాయి, బస్తాల మీదకి పోతా ఉన్నాయి. వీటిల్ని ఎలా ఆపాలో కూడా ఆలోచన చేస్తాం. ఇవన్నిటినీ కూడా నేను కూడా రెగ్యులర్గా కనీసం 10 రోజులకు 10 రోజులకు ఒకసారైనా సరే మార్కెట్ని ఆడ సందర్శిస్తాను. ఇంకా సీజన్ స్టార్ట్ అయిన తర్వాత మరింత రెగ్యులర్గా వస్తాను. వచ్చి ఇక్కడ ఉన్న ప్రతి రైతుకు ఉన్న సమస్యని, ప్రతి ఇక్కడ అమ్మకానికి జరిగేటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా నేను వ్యక్తిగతంగా కూడా పట్టించుకుంటాను. ఇక్కడ అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈ ఎక్కడో పక్క మార్కెట్లు, ఇప్పుడు ఎమ్మిగనూరు మార్కెట్కో లేదా కోడుమూరు మార్కెట్కో ఇంకో మార్కెట్కో ఎందుకు పోవాలి? మన మార్కెట్కి ఇంత మంచి ప్లేసు, ఇన్ని ఫెసిలిటీసు, ఇంత మంచి ఫెసిలిటీస్ మనం ఏర్పాటు చేయగలిగితే పక్కన నియోజకవర్గాల్లో రైతులు కూడా మన దగ్గరికే అమ్ముకోవడానికి వస్తారు. ఇక్కడ అమ్ముకోవడానికి మొదలు పెడితే మనకు ట్యాక్స్ కూడా వస్తుంది, మనకు సెస్ కూడా వస్తుంది, దానితో ఆదోనికి కొంత డెవలప్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని ఎంత బాగా డెవలప్ చేసుకోగలిగితే ఆదోని కూడా అంత గొప్పగా డెవలప్ అవుద్దన్న విషయాన్ని నేను అందరికీ గుర్తు చేస్తూ తప్పనిసరిగా దీన్ని మీ దృష్టి పెడతానని మీకు హామీ ఇస్తా ఉన్నాను.
సార్ ఇంకోటి సార్, ఇక్కడ అన్న క్యాంటీన్ పెడితే కూడా బాగుంటుంది, భోజనాల వసతి.
ఆల్రెడీ అన్నా క్యాంటీన్కి సంబంధించిన ప్రపోజల్స్ కూడా పంపించి ఉన్నాం. 3 ప్రపోజల్స్ పెట్టాం. ఇప్పుడు ఆల్రెడీ 3 అయినాయి. 3 ప్రపోజల్స్ ప్రత్యేకంగా పెట్టాం. ఒకటి ఇక్కడ మార్కెట్ యార్డ్ పెట్టాం, రెండోది ఆ లారీ ఓనర్స్ అసోసియేషన్ దగ్గర అక్కడ లారీలకు సంబంధించింది పెట్టాం, ఇంకొక చోటు కూడా రామా ట్యాక్సీ దగ్గర పెట్టాం, నిర్మలా ట్యాక్సీ దగ్గర.
రామా టాకీస్.
3 ఏర్పాట్లు చేస్తాం తప్పనిసరిగా. మొదటి ఫేజ్లో రాలేదు కానీ 2, 3 ఫేజుల్లో తప్పనిసరిగా అన్నా క్యాంటీన్ని ఇంప్రూవ్ చేసి చూపిస్తాం.
సార్, మొన్న రైతులు అంత నష్టపోవడానికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అధికారులే అని చెప్పేసి కొంతమంది రైతులు ఆరోపించినారు. అంటే శుభ్రపరిచే మహిళలను అయితేనేమి కొంతమంది డ్రైనేజీలు అసలు ఇప్పటివరకు కూడా తీపిట్లేదని, వారంకి ఒక్కసారి కూడా పరిశీలించి తీపియడం లేదనే ప్రధాన కారణం సార్.
అంటే ఈ మార్కెట్ వచ్చిన తర్వాత మొదటిసారి ఇటువంటి సందర్భం జరిగింది అని చెప్తున్నారు. మనం ఈరోజు వాళ్ళని వీళ్ళని నిందించే బదులు ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత తీసుకోవాలి తప్ప మనం ఎవరిని ఇప్పుడు పెనలైజ్ చేయలేం. ఈరోజు ఈ నీ తప్పు నీ తప్పు అంటే అన్న రాలేదు కానీ 2, 3 ఫేజుల్లో తప్పనిసరిగా అన్నా క్యాంటీన్ని ఇంప్రూవ్ చేసి చూపిస్తాం.
సార్, మొన్న రైతులు అంత నష్టపోవడానికి ప్రధాన కారణం ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన అధికారులే అని చెప్పేసి కొంతమంది రైతులు ఆరోపించినారు. అంటే శుభ్రపరిచే మహిళలను అయితేనేమి కొంతమంది డ్రైనేజీలు అసలు ఇప్పటివరకు కూడా తీపిట్లేదని, వారంకి ఒక్కసారి కూడా పరిశీలించి తీపియడం లేదనే ప్రధాన కారణం సార్.
అంటే ఈ మార్కెట్ వచ్చిన తర్వాత మొదటిసారి ఇటువంటి సందర్భం జరిగింది అని చెప్తున్నారు. మనం ఈరోజు వాళ్ళని వీళ్ళని నిందించే బదులు ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకునే బాధ్యత తీసుకోవాలి తప్ప మనం ఎవరిని ఇప్పుడు పెనలైజ్ చేయలేం. ఈరోజు ఈ నీ తప్పు నీ తప్పు అంటే అందరు వీళ్ళు తిరిగి తిరిగి మళ్ళీ మనకే వస్తాయి. కాబట్టి ఈ ఊర్లో తమాషా ఏంటంటే వాళ్ళది తప్పు వాళ్ళది తప్పు వాళ్ళది తప్పు వాళ్ళ తప్పు అంటే అందరూ వేళ్ళు తిప్పుకొని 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 మనం మళ్ళీ మన మీదకే వస్తాయి. కాబట్టి మనం ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు. తప్పు జరిగింది, మళ్ళీ అటువంటి తప్పు జరగకుండా చూసుకునే విధంగా ఏం చర్యలు తీసుకుంటామన్నదే కీలకమైన అంశం.
సార్, సాక్షాత్ ఎమ్మెల్యే సార్ చెప్పినా కూడా ఆదోని మార్కెట్ యార్డ్లో ఇప్పటివరకు తాగునీటి వసతి ఏర్పాటు చేయలేదని చెప్పేసి రైతులు కొంతమంది ఆరోపిస్తున్నారు సార్.
లేదు, ఇప్పుడు నేను చూశాను ఒక చోట 6 6
సార్, అది RO plant, private plant sir. అది
కాదు కాదు, మార్కెట్ యార్డ్
అది మార్కెట్ యార్డ్కి సంబంధించిన ప్లాంట్ అంటున్నారు.
కాదు సార్, వాళ్ళకే సార్ ఏర్పాటు చేసింది.
ఎవరు
అదే డోనార్లు ఎవరైనా ఇచ్చినారేమో,
సార్? మెయింటెనెన్స్ మనమే కదా.
బట్ ఏదైనా సరే మీరు చెప్పిన,
గోడౌన్ల దగ్గర ఏర్పాటు చేస్తామన్నారు
ఇంకా ఉంది, ఎక్కడ కూడా ఉంది కదా, మధ్యలో ఉంది ఒకటి ఉంది,
నేను నీళ్లు చూశాను, నేను నీళ్లు తాగాను కూడా, బాగున్నాయి.
వాటర్ ఉంది, మధ్యలో కూడా ఉంది.
సార్ వాళ్ళు.
ఇప్పుడు మధ్యలో సార్ ఇటువంటి పెడితే ప్రాబ్లం ఏమంటే వాటర్ వేస్టేజ్, వాటర్ లోపలికి ఎక్కువ, ఈ బయట వాళ్ళు ఎక్కువ అయిపోయింది.
ఆర్ఓఆర్ ప్లాంట్లు పెంచుతాం.
ఈ వీళ్ళు ఈ డ్రంకర్స్ వీళ్ళది ఎక్కువైంది సార్.
ఇప్పుడు ఒకటి ఉంది కదా,
బయట నుంచి వచ్చి ఇక్కడ దాన్ని యూజ్ చేసుకుని తాగి రోజు ఒక వారానికి మేము అనకూడదు, ఒక ట్రాక్టర్ పడుతున్నాయి సార్ బాటిల్స్.
గతంలో మీడియా సమక్షంలోనే మీరు కూడా కాల్ చేశారు సార్.
ఈ ఏం ఏమి అసలు ఏం చెప్పినా ఇంకా మా స్టాఫ్నే తిరగబడి అంటే జరుగుతున్నాయి, గొడవలు కూడా జరిగాయి. వాళ్ళు పోలీసు సహాయం తీసుకున్నా కూడా కావడం లేదు కంట్రోల్ చేసేదానికి.
సెక్యూరిటీ గార్డు కూడా 6 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు సార్. వాళ్ళు సెక్యూరిటీ గార్డు కూడా 6 నెలల నుంచి జీతాలు ఇవ్వలేదు.
లేదు సార్, తప్పు. మేము ఎవరికి జీతాలు ఇవ్వకుండా లేదు, అప్ టు డేట్ అందరికీ జీతాలు ఇచ్చారు. అవన్నీ వాళ్ళు అదే టెండర్ కాల్ఫర్ చేయాలని మనము డ్రాప్ చేసాము. అది అది అట్లే ఉంది.
అన్నీ కూడా సెట్ చేస్తామండి.
3 నెలలు ఇవ్వాల్సినవి ఉన్నాయి, ఇచ్చేసాము. లాస్ట్ మంత్ వేసేసారు
పొరపాట్లు ఉండుంటాయి, ఏదైనా ఉంటే కూడా దాన్ని సరిచేసే ప్రయత్నం చేస్తాం. Don't worry, ఇంకంతా కూడా ప్రోగ్రెసివ్గా ఉంటుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు.
సార్ ఇంకోటి ఇక్కడ రాత్రి 2:30కి అట్లా దాదాపు ఒక బ్యాచ్ వస్తుంది సార్. పందులు కానీ మేకలు కానీ తీసుకోవడానికి 2:30కి ఒక బ్యాచ్ వస్తుంటుంది సార్. ఈ కమిటీ నుంచి వస్తుంది సార్. ఎందుకు అట్లా నెగ్లిజెన్స్ చేస్తున్నారు?
అంటే గేట్లు వేసేయాలి, వేస్తే మళ్ళీ ట్రాఫిక్ ఇబ్బంది కదా.
సార్. గేట్లు వేస్తే ఇప్పుడు మా సమస్య ఏమంటే మెయిన్ బయట ట్రెస్ పాసర్స్ అమరావతి కాలనీ వాళ్ళు ఈ పబ్లిక్ రోడ్డు చేసుకున్నారు. ఇది ఆ రోడ్డులో
షార్ట్ కట్ అని ఇట్లా
మనుషులు కంప్లైంట్ ఉన్నారు సార్ వాళ్ళు.
ముందు ఆ రోడ్డులో వెళ్ళేవాళ్ళు సార్.
మనుషులు
ఆ రోడ్డులో వెళ్ళకుండా ఇది ఆ గేటు వేస్తే మా మీద గొడవకు వస్తున్నారు. ఈ నైట్ మన
నేను మీరు చెప్పండి, మీ ఒపీనియన్ తీసుకొని గేట్లు వేయాలన్నా తెరవాలన్నా డిసైడ్ చేయండి. కొన్ని రోజులు గేట్లు మూసేద్దాం, తర్వాత మళ్ళీ పరిస్థితిని బట్టి గేట్లు తెరుద్దామంటే తెరుద్దాం, పరిస్థితులే బట్టి.
సెక్యూరిటీ గార్డు
ఇదేమి
Sir 6 years back రైల్వే గేట్ పైన నుంచి వస్తుంటారు సార్ అమరావతి నగర్ వాళ్ళు అందరు.
స్ట్రిక్ట్గా పెడితే.
ఇప్పుడు ఆ గేట్ కి గోడ కట్టేసినారు సార్ రైల్వే డిపార్ట్మెంట్.
మూత
అప్పటి నుంచి ఇట్లే తిరుగుతున్నారు సార్.
గేటుకి అదే
వాళ్ళకి తిరగడానికి
క్లోజ్ అయింది
కాదు, ఈ రోడ్డు కూడా బాగలేకపోవడం ఒక మెయిన్ కాజ్.
చాలా ఇబ్బంది అయ్యి సఫర్ అవుతున్నారు సార్. ఆ అమరావతి నగర్ వాళ్ళకి తిరగడానికి చాలా సఫర్ అవుతున్నారు.
ఆ రోడ్డు కూడా సరిగా లేదు, అంత గుంతలు.
దీనిపైన
మీరు పబ్లిక్ ఒపీనియన్ తీసుకోండి ఒకసారి, మీ అభిప్రాయాలు కూడా తీసుకుంటాను. ఏదైనా కరెక్షన్స్ ఉన్నాయంటే చేద్దామండి, మీరు సజెస్ట్ చేయండి దయచేసి.
సార్ వాళ్ళ అమరావతి నుండి చాలా ఇబ్బంది అయింది సార్ మాకు ఇక్కడ.
ఏమి
అది ఆటోలు చాలా ఫాస్ట్ వస్తారు, బెండ్లు ఫాస్ట్ వస్తారు, చాలా ఫాస్ట్ వస్తున్నాయి. ఇక్కడ మేము పనులు చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది సార్. అది
రామా నువ్వు రా, నువ్వు ఇట్రా, నువ్వు చెప్పు విషయాలు చెప్పమ్మా.
సార్ అమరావతి నుండి వచ్చేవాళ్ళు బెండ్లు అవన్నీ చాలా ఫాస్ట్ వస్తారు సార్, చాలా ఇబ్బంది అవుతుంది మాకు ఇక్కడ. ఇది మాకు అమరావతి నీళ్ళు వాళ్ళని ఇక్కడ రాలేకున్నట్లు చేయాలి సార్.
మాకేం ఆపేదానికేం అభ్యంతరం లేదు సార్. సమస్య మరీ మాకు ప్రెజర్ కాకుండా గొడవ లేకుండా ఉంటే మాకేం అభ్యంతరం లేదు.
ఏమండి, అమరావతి వాళ్ళని ఆపాలనా లేకపోతే కంటిన్యూ చేయాలని చెప్తే కదా పత్రికల వాళ్ళు.
సార్. ఇప్పుడు కంటిన్యూ చేస్తే ఇక్కడ మేము పని చేస్తుంటాము, పిల్లలు సైకిల్ వేసుకొని సర్రని వస్తారు సార్, లారీలు వస్తాయి, అన్నీ వస్తాయి.
యాక్చువల్గా దానివల్ల వాళ్ళకంటే మాకే ఎక్కువ ఇబ్బంది ఉంది. ఈ సమస్యలన్నీ వస్తుండేది దాంతోటే. మేము ఆ గేట్ వేసుకుంటే ఇక్కడ బయటికి సరుకు వెళ్ళిపోయిన తర్వాత గేట్లు వేసుకుంటే మేము కూడా సేఫ్ సైడ్ మార్కెట్ యార్డ్ కూడా.
అవును సార్,
కాకపోతే మాకు వచ్చే సమస్య అది. మా అసిస్టెంట్ సెక్రటరీ గారు ఒకరోజు చెప్తే ఈడికి వచ్చి ఆఫీస్కి వచ్చి
వాళ్ళు నా మీద
అదే సార్, కొట్టేకొచ్చినారు సార్.
మ్యాన్ హ్యాండ్లింగ్ చేయబోయారు సార్.
చాలా ఇదిగా వల్గర్గా మాట్లాడినారు. మనం ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి వ్యక్తి మాట్లాడుతుంటాడు తప్పదని మనం ఏం మాట్లాడలేదు.
సార్ ఇప్పుడు ఆటోలు అన్నీ అవి అమరావతికి నడిచేవి, ఇవన్నీ అమరావతికి నడిచేవి సార్.
ఉద్యోగ ధర్మం కాబట్టి ఊరుకు ఉండాల్సి వస్తుంది.
ఇట్లనే వస్తుంటే పోతుండే
ఇది ముందు లేదు సార్, ఇక 10 సంవత్సరాల కిందట ఇటువంటిది లేదు. ట్రెస్ పాసర్స్ ఇట్లా వచ్చేవాళ్ళు కాదు.
సార్. 5 సంవత్సరాల కిందే, 5 సంవత్సరాలు నల్లగేటు బంద్ చేసినప్పుడు ఇట్లా ఇక్కడ వచ్చినారు సార్ అంతే
అదే మొత్తం మీటు డైవర్ట్ అయిపోయింది ట్రాఫిక్.
మీరు ఒపీనియన్ కలెక్ట్ చేయండి.
సార్. మాకు కానీ నల్లగేటు లేక తుక్కడానికి చాలా ఇబ్బంది అయింది సార్.
మీరు ఇప్పుడు 2 వర్షాలు కనపడతా ఉన్నాయి. ఇప్పుడు తీస్తే ట్రాఫిక్ కన్వీనియన్స్ అనేది ఒక వర్షను. ఇక్కడ కూలీలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మేస్త్రీలందరూ కూడా ఇది తలనొప్పి అవుతుంది మాకు రోడ్ల బైకుల మీద ఆటోల మీద తలనొప్పి అని అంటున్నారు.
బైక్లే కదా సార్, ఈ పెద్ద వెహికల్స్ వచ్చి మాకు ఈ కేబుల్ వైర్స్ అన్ని కట్
వెహికల్స్
కేబుల్ వైర్ కట్ అయింది సార్ ఒకసారి,
అవుతున్నాయి, మాకు ఈ సీసీ కెమెరాల వైర్లు కట్ అవుతున్నాయి, ఇవన్నీ ప్రాబ్లమ్స్.
వైర్ కట్ అయింది సార్. ఆ రోజు ఏదన్నా కరెంట్ షాక్ అంటే పెద్ద ఇష్యూ అయ్యేది సార్.
ఒకసారి మీరు కూడా పత్రికల వాళ్ళు పబ్లిక్ ఒపీనియన్ కలెక్ట్ చేయండి,
కరెంట్ పోల్స్ కొట్టారు సార్.
సార్ అవతల రోడ్డు కలిసి పోయలేము సార్, బస్సులో కూడా పోయలేము, నడుచుకుంటూ పోయలేము సార్.
దాన్ని బేస్ చేసుకొని చేద్దాం.
ఇంత ఇంత పెద్ద గుంతలు సార్ లోపల, మనిషి పడినాడని ఇంకా పడినట్లే. అందుకోసం ఇట్లా వస్తున్నారు సార్ జనాలు.
సార్ ఇంకోటి సార్, కొంతమంది అట్లా కూడా పోతారు సార్. ఉమ్మారెడ్డి బస్ స్టాండ్ వెనక సైడ్ నుంచి కూడా పోతారు సార్, పొలాల నుంచి పోతున్నారు. ఇప్పుడు వర్షాకాలంలో బురద అయ్యి పోవడం సార్, ఇట్లే ఎక్కువ పోతారు సార్.
చూద్దాం ఒకసారి, మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ వస్తుంటాను కదా, ఒకసారి రివ్యూ చేద్దాం మళ్ళీ.
మీరు చెప్పినట్లు
నథింగ్ రాంగ్.
సార్ ఇప్పుడు నువ్వు టర్నింగ్ దిగు సార్, ఆడు చాలా ఫాస్ట్ వస్తారు, అక్కడ నెల బండ్లు వస్తారు, యాక్సిడెంట్ అయితే చాలా ఇబ్బంది సార్ ఆడ.
సమస్య నల్లగేట్ తెలిసి
అసలు పక్కకే పోర్లే, చాలా ఫాస్ట్ వస్తున్నారు.
ఆ గేట్ వేసి అమరావతి ఇక్కడ వచ్చే అవసరమే లేదు.
మీకే కాదు మేము కూడా ఇబ్బంది పడుతున్నాం.
అవును సార్, అదే సార్.
సార్ మెయిన్ ఇబ్బంది అంటే మనకు నల్లగేట్ సార్ ఇబ్బంది ఉండేది సార్.
ఆ గేటు మూలున్నప్పుడు మార్కెట్లో వస్తుండేది సార్ ఆటోలో. ఆ గేట్ ఉన్నప్పుడు మార్కెట్లో ఆటోలు వస్తుండలేదు, స్కూటర్ వస్తుండలేదు.
ఆ గేటు బంద్ అయినప్పటి నుంచి చాలా ఇబ్బంది అయినది ఇదంతా.
ఇప్పుడు రైతు రోడ్డు మీద బుడ్డారేసుకొని ఉంటారు, అయినా స్కూటర్ అట్లే పోతుండేది.
ఆ నల్ల గేటు బంద్ అయినప్పటి నుంచి ఇబ్బంది అవుతుంది.
అదింత అది గేటు చాలు చేస్తే అమరావతి వాళ్ళు ఇక్కడ రారు.
కరెంట్ పోల్స్ కూడా డ్యామేజ్ అవుతుంటాయి సార్.
ఎవరు బజార్ రారు, అమరావతి రారు, ఎవరు రారు.
మంత్లీ వన్స్ ఇట్లా నైట్ టైము వస్తారు వెహికల్స్, లారీలు ఏదో గుద్దిపోతున్నారు.
అమరావతి వాళ్ళు ఒక్కటే కాదు సార్ ఇక్కడ వచ్చేది.
మేము కూడా ఇబ్బంది పడుతున్నాం.
బసాపురము
అమరావతి వాళ్ళు ఒకటే కాదు సార్ వచ్చేది, బసాపురం వాళ్ళు కూడా ఇట్లా చేస్తున్నారు.
వస్తుంది వస్తుంది, ఇట్లే ఇట్లే వస్తుంది.
అంటే అన్నింటికి ఇదే రూట్లే అబ్బా, ఇట్లా అయింది అంటే
అదింత గేట్ ఇబ్బంది
లేదు, ఆ రూటు పూర్తి మానేశారు
పల్లెటూరు పోవాలని.
మెయిన్ ఆ గేట్ క్లోజ్ అయినప్పటి నుండి
సార్.
గేట్ సార్.
మొత్తం ఇదే యూజ్ చేస్తారు.
ఇంకోటి సమస్య సార్, అక్కడ కొత్త బ్రిడ్జి కింద మొత్తము గుంతలు గుంతలు పడిపోయినా ఇంతవరకు ఉన్న గుంతలు ఆల్రెడీ ఇప్పుడు ఎద్దుల బండి ఒకటి పడి పడేసింది.
వాటర్ కూడా.
ఇప్పుడు
వీళ్ళకి చాలా ఇబ్బంది అయింది సార్ ఇప్పుడు
చెక్ చేయండి
ఇప్పుడు అక్కడ
ఎద్దుల బండ్లు.
సార్, కావాలంటే కొంచెం గేట్ చేయండి పడచలే నరకం మళ్ళీ అట్లే ఉరికని తిరగని పోతారు, అట్లే తిరగని పోతారు, అట్లే చాలా.
ఇక్కడ వరకు ఉన్నది సార్ గుంత. అక్కడ ఐకే కాట ఉంది సార్ అక్కడ సార్, ఐకే కాట ఉంది అక్కడ. మొత్తం ఇక్కడ వరకు గుంతలే ఉన్నవి. తిరిగి ఇందు నుండి ఆఫీస్ వరకు అట్లే గుంత. అదొకటి.